అండ్ హైట్స్ అంటే ఏంటి, జూమింగ్ అంటే ఏంటి, మెయిల్ మార్జ్ అంటే ఏంటి, వీటి గురించి అయితే ఈ రోజు అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి వ్యూవర్స్, ఫస్ట్ పాయింట్ వచ్చి spelling and grammar. Spelling and grammar అంటే ఏంటి? మనం ఒక వర్డ్ డాక్యుమెంట్లో ఒక డాక్యుమెంట్ టైప్ చేస్తాం. అయితే అందులో కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్లు ఉంటాయి. వాటిని మనం ఏ విధంగా కరెక్షన్ చేసుకోవచ్చు ఒకటొకటి మీరు చూస్తారా? మీరు ఒక్కొక్క అక్షరం మీరు కరెక్షన్ చేసుకుంటా పోతే మీకు టైం లేట్ అయిపోద్ది. కాబట్టి వర్డ్ డాక్యుమెంట్లో మనం టైప్ చేసిన ప్రతి ఒక్క ఫైల్లో అన్ని స్పెల్లింగ్ అండ్ మిస్టేక్ని మనం ఏ విధంగా క్లారిఫై చేయాలంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. వర్డ్లో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను mammu bhai YouTube channel అని ఇచ్చాను. కింద రెడ్ మార్క్ వచ్చింది, అంటే అది రాంగ్ అనమాట. స్పెల్లింగ్ అండ్ గ్రామర్లో మిస్టేక్ ఉంది మనకి. కాబట్టి దాన్ని ఏ విధంగా కరెక్షన్, ఇక్కడ చూడండి రివ్యూస్లో దానిపైకి వెళ్ళి ఇక్కడ ప్రూఫింగ్ గ్రూప్ అని కనిపిస్తుందా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి స్పెల్లింగ్ అండ్ గ్రామర్ అనే ఆప్షన్ ఉంది. దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మనకు ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి mammu bhai YouTube channel అనేది రెడ్ మార్క్ ఉంది పైన. ఇక్కడ బాక్స్ చూస్తే మమ్ము అనేది రాంగ్ అనమాట. అది కింద సజెషన్స్ ఉన్నాయి. ఆ సజెషన్స్లో మనం ఏది రైటో అది చూసుకోవచ్చు. ఒకవేళ మనకు సజెషన్ అవసరం లేకపోతే మమ్ము అనేది కావాలనుకుంటే ఇక్కడ రైట్ సైడ్ దాన్ని ఇగ్నోర్ వన్స్ అని దాన్ని క్లిక్ చేసి మనకి అదే ఉంది అనమాట. ఇప్పుడే చూడండి దానికి సజెషన్ వచ్చి మమ్ముకి కింద 4 ఆప్షన్స్ ఉన్నా ఈ ఆప్షన్లో మనం ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. దాన్ని మనకి వద్దు, మనకి మమ్ము అనేది కావాలనుకుంటే ఇక్కడ ఇగ్నోర్ వన్స్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసి అది కలెక్షన్ అయిపోయింది. చూడండి ఇప్పుడైతే అది ఓకే అయిపోయింది. కింద మనకైతే ఆ రెడ్ లైన్ అయితే డిలీట్ అయిపోయింది. అదేవిధంగా బాయ్ అనేది దాన్ని కూడా ఇగ్నోర్ చేసాం. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో దాన్ని కూడా చూడండి, యూట్యూబ్ అనేది మనకు రాంగ్ అనమాట. సజెషన్లో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. ఒకవేళ మనకి యూట్యూబే కావాలనుకుంటే ఇక్కడ ఇగ్నోర్ వన్స్ మళ్ళీ క్లిక్ చేస్తే అది మనకి డిలీట్ అయిపోయింది కింద మార్జింగ్ అనమాట. ఇవి చూస్తున్నారు కదా మీరు. అదేవిధంగా ఇక్కడ చూడండి ప్రతి ఒక్కదానికి అలాగే ఉన్నాయన్నమాట. స్పెల్లింగ్ అండ్ గ్లామర్ మిస్టేక్స్ ఉన్నాయి. అంటే అవి కరెక్ట్గా ఉన్నా మనకి వర్డ్ డాక్యుమెంట్ టైప్ కాకపోతే అవి రాంగ్ అని మనకి చూపిస్తాయి. కాబట్టి మనం వాటిని కరెక్షన్ ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ చూడండి ఇగ్నోర్ వన్స్ వల్ల దాన్ని క్లిక్ చేస్తూ ఉంటే మనకి ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ ఆ విధంగా అయితే మనకి డిలీట్ అవ్వడం అవుతుంది. అదేవిధంగా మనం సెకండ్ పారాగ్రాఫ్లో మళ్ళీ ఎక్కడైనా మనం టైప్ చేసినా మనకి కింద రెడ్ మార్క్ అయితే రాదు. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. దీన్ని మీరు ప్రాక్టీస్ చేసి మీకు పూర్తిగా అర్థమవుతుంది. నేనైతే ఒకటి ఒకటి ఈ విధంగా చేస్తున్నాను. ఇగ్నోర్ ఆల్ వల్ల దాన్ని క్లిక్ చేస్తే మనకి పోతాయి అనమాట. ఇలా మనం చూడడం అవసరం లేదు. మనం ఈ విధంగా ఇగ్నోర్ ఆల్ కొడుతూ ఉంటే ఒకటి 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 డిలీట్ అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా అయితే మనకి spelling and grammar mistake review అయిపోయింది. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి మనకి ఆ రెడ్ లైన్ మొత్తం పోయాయి అనమాట ఆ పారాగ్రాఫ్లో మొత్తం. ఈ విధంగా అయితే మనం స్పెల్లింగ్ అండ్ గ్రామర్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడైనా టైప్ చేసినా మనకి స్పెల్లింగ్ గ్రామర్ అనేది మిస్టేక్ రాదనమాట. కింద అండర్లైన్లు కూడా రావు. ఎందుకంటే మనం ఒకసారి ఇగ్నోర్ ఆల్ కొట్టాం కాబట్టి మనకి సెకండ్ టైం ఆ ఛాన్స్ ఉండదు అనమాట. ఒకసారి మళ్ళీ రివ్యూ చేసి చూద్దాం. ముందుగా ఏం లేదు, ఒక డాక్యుమెంట్ మనం టైప్ చేస్తాం అనమాట. టైప్ చేసే దాంట్లో స్పెల్లింగ్ అండ్ గ్రామర్లో మిస్టేక్స్ ఉంటాయి. ఎందుకంటే అవి వర్డ్ డాక్యుమెంట్లో కరెక్ట్గా అయినా అవి మనకి టైప్ అయ్యి ఉండవు. కాబట్టి మనకి రాంగ్ అని ఈ విధంగా అయితే రెడ్ లైన్ అయితే మనకు చూపిస్తుంది అనమాట. అందుకోసం మనం ఏం చేస్తాం, మళ్ళీ చూడండి మళ్ళీ రివ్యూలోకి వెళ్తాం. రివ్యూలోకి వెళ్ళి ఇక్కడ ప్రూఫింగ్ గ్రూప్లోకి వెళ్ళి స్పెల్లింగ్ అండ్ గ్రామర్లో దాన్ని క్లిక్ చేస్తాం. దాన్ని క్లిక్ చేసే విధంగా ఒక డైలాగ్ బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ డైలాగ్ బాక్స్లో మనకి స్పెల్లింగ్ అండ్ గ్రామర్లో మిస్టేక్ ఉంటే ఈ విధంగా రెడ్ లైన్లో చూపిస్తుంది. వాటిని మనం ఏ విధంగా కలెక్షన్ చేస్తాం, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇగ్నోర్ ఆల్ అనులా దాన్ని ఒకటొకటి మనం క్లిక్ చేస్తూ ఉంటే మనకి అన్ని కలెక్షన్ అయిపోతాయి అనమాట. అంటే స్పెల్లింగ్ అండ్ గ్రామర్ వర్డ్లోకి మనకి టైప్ అవుతుంది. టైప్ అయినప్పుడు మనకి ఏం జరుగుతుంది, అక్కడ ఏమైనా మిస్టేక్ ఉన్నా స్పెల్లింగ్ మిస్టేక్లు ఏమైనా ఉంటే అవన్నీ కలెక్షన్ అయిపోతాయి. ఈ విధంగా అయితే మనం ఇగ్నోర్ వన్స్లా, అదేవిధంగా ఇగ్నోర్ ఆల్ ఉంది, అదేవిధంగా యాడ్ టు డిక్షనరీ ఉంది. ఈ విధంగా అయితే మనం యాడ్ చేసుకోవచ్చు డిక్షనరీలో. ఒకవేళ వద్దు అనుకుంటే మనం ఈ విధంగా mammu bhai అనుల్లా, mammu bhai ఈ విధంగా మనకి ఏ విధంగా రెడ్ లైన్లో బాక్స్లో ఏమైనా స్పెల్లింగ్ అండ్ గ్రామర్ మిస్టేక్ ఉంటే ఈ విధంగా ఇగ్నోర్ వన్స్ అని క్లిక్ చేస్తే మనకి అన్ని మిస్టేక్లు కలెక్షన్ అయిపోతాయి. సో వ్యూవర్స్, మీకు అర్థమైంది కదా. ఒకసారి మీరు కంప్యూటర్లోకి వెళ్ళి ఒకసారి ఇవి టైప్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అయితే మనం ఒకటి ఒకటి స్పెల్లింగ్ అండ్ గ్రామర్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనం అయితే ఈ విధంగా స్పెల్లింగ్ అండ్ గ్రామర్ రైట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ టైప్ చేసి చూద్దాం. మనకి స్పెల్లింగ్ అండ్ గ్రామర్ మిస్టేక్ వచ్చిందో లేదో ట్రై చేద్దాం ఒకసారి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా నేను కొడుతున్నాను ఒక పేరు రాజేష్ అని కొట్టాను. రాజేష్ అని కొట్టి ఇక్కడ చూడండి ఎంటర్ కొడితే ఈ విధంగా మనకి స్పెల్లింగ్ అండ్ గ్రామర్ మిస్టేక్ లేదు. చూసారా, నేను టైప్ చేస్తా ఉంటే మనకి ఎటువంటి రెడ్ మార్క్ రాలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇగ్నోర్ ఆల్స్ కొట్టాం కాబట్టి అవన్నీ వర్డ్లోకి మనకి టైప్ అయిపోయాయి, అంటే డిక్షనరీలోకి యాడ్ అయ్యాయి కాబట్టి మనకి ఇక్కడ స్పెల్లింగ్ అండ్ గ్రామర్ మిస్టేక్ రాదనమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం స్పెల్లింగ్ అండ్ గ్రామర్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ పాయింట్ వచ్చి కామెంట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఉంది, అందులో ఒక లైన్లో నేను ఏదైనా అడ్జస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను. అలాంటప్పుడు కామెంట్ని ఏ విధంగా చేస్తాం? ఇక్కడైతే చూడండి, ఫస్ట్ లైన్లో ఇక్కడ నేను కొన్ని పదాలను అయితే యాడ్ చేయాలనుకుంటున్నాను, దీనికి కామెంట్ ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి అటు ఇటు మనకి స్పేస్ లేదు. అలాంటప్పుడు ఏం చేస్తాం, అక్కడ మనం మౌస్ పాయింట్ని పెట్టుకుంటాం. చూడండి, ఇక్కడ మౌస్ పాయింట్ పెట్టుకున్నాం. మౌస్ పాయింట్ పెట్టుకొని ఇక్కడ చూడండి రివ్యూలోకి వెళ్ళాం. రివ్యూలోకి వెళ్ళి ఇక్కడ చూడండి న్యూ కామెంట్ అనే ఆప్షన్ వల్ల మీకు న్యూ కామెంట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మనకి కామెంట్ బాక్స్ అయితే ఈ విధంగా బ్రాకెట్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి రైట్ సైడ్ రెడ్ మార్క్లో. ఇప్పుడు మనం ఏ అక్షరం అయితే కామెంట్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ లైన్కి అక్కడ మనం ఆ బ్రాకెట్లో కామెంట్ ఇచ్చేయాలన్నమాట. మీకు ఇష్టం వచ్చిన కామెంట్ ఏదో ఒకటి ఇచ్చేయండి. ఈ విధంగా అయితే మనం కామెంట్ ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ సెకండ్ లైన్ కూడా అదే విధంగా ఇక్కడ ప్రీవియస్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్నాయి. అంటే నెక్స్ట్ అంటే సెకండ్ లైన్ అనమాట, ప్రీవియస్ అంటే దాని ఫస్ట్ లైన్ అనమాట. ఇప్పుడు సెకండ్ లైన్కి వెళ్దాం. ఇక్కడ కూడా కామెంట్ ఇద్దాం మనం. ఇక్కడ రైట్లో అక్కడ మౌస్ పాయింట్ పెట్టేసి ఇక్కడ మనం నెక్స్ట్ క్లిక్ చేస్తే పోలేదనమాట, అంటే కామెంట్ లేదు ఇంకా అక్కడ. కాబట్టి ఇప్పుడు మళ్ళీ న్యూ కామెంట్లోకి వెళ్దాం. ఇప్పుడు మళ్ళీ మౌస్ పాయింట్ పెడదాం. అక్కడ రైట్ కాడ మౌస్ పాయింట్ పెట్టేసి ఇప్పుడు న్యూ కామెంట్ ఓపెన్ చేసి ఇప్పుడు చూడండి సెకండ్ కామెంట్ వచ్చింది. ఈ విధంగా సెకండ్ బాక్స్ అయితే మళ్ళీ వచ్చింది చూడండి రైట్ సైడ్. ఇప్పుడైతే మనం ఏం కామెంట్ ఇవ్వాలనుకుంటున్నామో అక్కడ పక్కన మనం కామెంట్ ఇచ్చేయచ్చు ఆ బాక్స్లో. ఈ విధంగా అయితే మనం కామెంట్లు ఇచ్చేయచ్చు. వ్యూవర్స్, మీకు అర్థమవుతుంది కదా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కంప్యూటర్లోకి వెళ్ళి MS word open చేసి మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా థర్డ్ లైన్ కూడా ఈ విధంగా కామెంట్ ఇచ్చేసాను నేను సేమ్. ఇప్పుడు ప్రీవియస్కి వెళ్దాం. ప్రీవియస్ మనం క్లిక్ చేస్తామంటే చూడండి ఒకటి ఒకటి వెళ్ళింది అనమాట. థర్డ్ సెకండ్ ఫస్ట్కి వెళ్ళింది. ఈ విధంగా ప్రీవియస్ అనమాట. నెక్స్ట్ అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ విధంగా అనుకోవాలి మనం.
వ్యూవర్స్, మీకు అర్థమవుతుంది కదా. నెక్స్ట్ అంటే చూడండి, ఈ విధంగా వస్తుంది 1 2 3 అని. ఈ విధంగా అయితే మనం కామెంట్ ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మనకు కామెంట్ అవసరం లేకపోతే ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్లో దాన్ని క్లిక్ చేస్తే మనకి డిలీట్ అయిపోతుంది కామెంట్ని. ఎందుకంటే మనం ఫస్ట్ సెలెక్ట్ లింక్ వెళ్ళి దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిలీట్ ఆప్షన్లో డిలీటింగ్ క్లిక్ చేస్తే ఈ విధంగా చూడండి, మనకి కామెంట్ డిలీట్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మన కామెంట్ని ఆ లైన్లో ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మన కామెంట్ వద్దు అనుకుంటే మనం కామెంట్ని డిలీట్ కూడా చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, ఈ విధంగా అయితే మనం స్పెల్లింగ్ అండ్ గ్రామర్ని అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చి కామెంట్ని ఈ విధంగా ఇచ్చాము. వ్యూవర్స్, మీకు అర్థమైంది కదా ఈ 2 పాయింట్స్. ఇప్పుడు మనం థర్డ్ పాయింట్ అయితే చూద్దాం, వర్డ్ కౌంట్ అనమాట. ఇప్పుడు ఈ పారాగ్రాఫ్ ఉంది, ఇందులో మొత్తం ఈ వర్డ్ కౌంట్లు ఎన్ని ఉన్నాయో మనం ఏ విధంగా లెక్కేస్తాం అంటే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ రివ్యూ అనే ఆప్షన్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ప్రూఫింగ్ గ్రూప్లో ఇక్కడ వర్డ్ కౌంట్ ఉందో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే చూడండి, మనకి ఆ పారాగ్రాఫ్లో ఎన్ని వర్డ్లు ఉన్నాయి, ఎన్ని లెటర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి డీటెయిల్స్ మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మనం వర్డ్ కౌంట్ని చెక్ చేసుకోవచ్చు. వ్యూవర్స్, మీకు అర్థమవుతుంది కదా. ఒకసారి చూడండి, ఇక్కడ మనకైతే ఒక డైలాగ్ బాక్స్ అయిపోయింది. ఈ డైలాగ్ బాక్స్ చూడండి, ఆ పారాగ్రాఫ్లో ఉన్న లెటర్స్ అదేవిధంగా వర్డ్ కౌంట్ మొత్తం మనం ఈ విధంగా చూసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నాక మనం క్లోజ్ చేసుకోవచ్చు దీన్ని. చూసారా, ఈ విధంగా అయితే మనం క్లోజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం క్లోజ్ చేసుకున్నాం. ఇప్పుడు ఫోర్త్ పాయింట్ వచ్చి డాక్యుమెంట్ వ్యూ అనమాట. ఇప్పుడు ఒక డాక్యుమెంట్ ఉంది ఒక ఫైల్లో. ఈ డాక్యుమెంట్ మొత్తాన్ని మనం వ్యూయింగ్ ఏ విధంగా చేసుకుంటామో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఫైల్ ఉంది. ఈ ఫైల్ని మనం ఒకసారి చూసుకుందాం. మొత్తం చూసుకుని ఇక్కడ చూడండి, మొత్తం ఈ పారాగ్రాఫ్ ఎన్ని ఉన్నాయి, 4 లైన్స్ ఉన్నాయి. అంటే ఇది ఒక డాక్యుమెంట్ అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు పైన చూడండి, మనకి మొత్తం 4 లైన్స్ ఉన్నాయన్నమాట. ఈ 4 లైన్స్ అదేవిధంగా స్క్రోల్ చేస్తే కింద 4 లైన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం 2 పేజెస్ ఉన్నాయి. 2 పేజెస్ని ఏ విధంగా రివ్యూ చేస్తున్నామో చూద్దాం. ఇప్పుడు చూడండి, మనం పైన వ్యూయింగ్ అనే ఆప్షన్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మనకి డాక్యుమెంట్ వ్యూస్లో మొత్తం 5 పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఒక పాయింట్ ఒక పాయింట్ మీరు చూసేయండి. ఈ విధంగా చూసుకొని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ పాయింట్ ఇస్తున్నాను. ఫస్ట్ పాయింట్ని క్లిక్ చేయగానే ఈ విధంగా చూడండి, మనకి డాక్యుమెంట్ వ్యూ అయితే ఫస్ట్ సెకండ్ ఈ విధంగా ఫస్ట్లో చూస్తున్నాం మనం. చూస్తున్నారా, అంటే మొత్తం 2 పేజెస్ ఉన్నాయి. 2 పేజెస్ని మనం ఫస్ట్లోనే చూసుకున్నాం. ఇప్పుడు మనం కీబోర్డ్కి వెళ్ళి ఎస్కేప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మళ్ళీ ఫస్ట్లోకి వచ్చేస్తాం. ఇప్పుడు అదేవిధంగా ఒక ఆప్షన్ మీరు క్లిక్ చేసి చూడండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం ఇంటర్నెట్లో చూస్తుంటాం కదా డాక్యుమెంట్ వ్యూ. ఇప్పుడు ఈ మోడల్ అయితే వచ్చింది మనకి. అంటే ఇక్కడ మొత్తం 5 మోడల్స్ ఉన్నాయి మనకి డాక్యుమెంట్ వ్యూలో. ఒక మోడల్ ఒక మోడల్ మీరు టైప్ చేస్తా చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ బ్యాక్ వచ్చేయంటే మనం కీబోర్డ్లోకి వెళ్ళి ESC అని ఉంది, ఎస్కేప్ అని, దాన్ని క్లిక్ చేసి మనం బ్యాక్ వచ్చేస్తాం. ఇప్పుడు చూడండి, థర్డ్ పాయింట్ అనమాట. థర్డ్ పాయింట్ కూడా మనం క్లిక్ చేస్తే ఈ విధంగా చూసుకోవచ్చు మనం డాక్యుమెంట్ వ్యూని. సో ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఎస్కేప్ ఇస్తే కీబోర్డ్లో మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. చూడండి, ఇప్పుడు కీబోర్డ్లోకి వెళ్ళి మనం ESC అని ఉంది, దాన్ని ఎస్కేప్ అంటాం. దాన్ని క్లిక్ చేస్తే మనం బ్యాక్ వచ్చేస్తాం అనమాట.
వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ క్లోజింగ్ కూడా క్లిక్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ వ్యూలోకి వెళ్దాం. వ్యూలోకి వెళ్ళి ఫిఫ్త్ పాయింట్ కూడా చూద్దాం. ఫిఫ్త్ పాయింట్ కూడా చూస్తే ఈ విధంగా వచ్చింది. అంటే మనం ఒక పాయింట్ని క్లిక్ చేసి చూస్తూ ఉంటే మనకి ఒక మోడల్ వస్తుంది అన్నమాట, డాక్యుమెంట్ వ్యూ. అంటే ఈ మోడల్ చూసుకోవచ్చు. మళ్ళీ ఫస్ట్ పాయింట్కి వెళ్తే మళ్ళీ ఫస్ట్లో ఎలా ఉందో ఆ విధంగా వచ్చేసింది డాక్యుమెంట్స్. సో ఇప్పుడు ఈ విధంగా డాక్యుమెంట్ వ్యూ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ వచ్చి షో అండ్ హైట్స్ అనమాట. షో అంటే ఏంటి? ఇప్పుడు ఈ ఫైల్ ఉంది, దీన్ని ఏ విధంగా మనం షో చేసుకోవాలి? ఇప్పుడు చూడండి, వ్యూలోకి వెళ్దాం. వ్యూలోకి వెళ్ళి ఇక్కడ చూడండి, మనకి ఒక రూరల్ కనిపిస్తుందా, గైడ్ లైన్స్ అని ఉంది. ఇవి షో హైట్స్ అనమాట. ఇది రూరల్ని క్లిక్ చేసాను. దీన్ని క్లిక్ చేయగానే మనం చూడండి ఇక్కడ పైన ట్యాబ్స్ వస్తున్నాయి అనమాట. చూసారా, ఇక్కడ రైట్ లెఫ్ట్ పైన కనిపిస్తుందా? ఈ విధంగా అయితే మనకి ఆ ట్యాబ్స్ షో అవుతాయి అనమాట, రిబ్బన్స్. అదేవిధంగా గైడ్ లైన్స్లో దాన్ని క్లిక్ చేస్తే ఆ పారాగ్రాఫ్ ఈ విధంగా అయితే మనకి ఇక్కడ చెక్స్ వస్తాయి అనమాట బాక్స్కి. దీన్ని గైడ్ లైన్స్ అంటాం. ఇది ఫిఫ్త్ పాయింట్ అనమాట. అంటే షో హైడ్ అంటే దీన్ని అంటాం. ఒకవేళ మనకి వద్దనుకుంటే దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. దాన్ని క్లోజ్ చేసుకుంటే మనకి అవి హైడ్ అయిపోతాయి అనమాట, అంటే కనిపించకుండా పోతాయి. ఇది వచ్చి మనకి ఎంఎస్ ఆఫీస్లో ఫిఫ్త్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు దాన్ని నేను క్లోజ్ చేస్తాను చూడండి. ఇప్పుడు దాన్ని మనం క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసి అయిపోయింది. ఇప్పుడైతే మనకి సిక్స్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. సిక్స్ పాయింట్ అంటే ఏంటి? జూమింగ్ అనమాట. జూమింగ్ అంటే ఏంటి? ఇప్పుడు మనం ఒక లెటర్ని టైప్ చేస్తున్నాం, ఒక డాక్యుమెంట్ని. దాన్ని టైప్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాం అంటే జూమ్ చేసుకుంటాం. అంటే అది ఫస్ట్కి రావాలి మనకి. ఫస్ట్కి రావాలంటే ఏం చేస్తాం? ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ పాయింట్ చెప్పాను మీకు ఫస్ట్ వీడియోలో, చూసారా? కింద రైట్ సైడ్లో కింద ఉంటాయి చూడండి మనకి జూమింగ్, ప్లస్ మైనస్ అని ఉంటాయి. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఆ ఫైల్ అనేది జూమింగ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ రైట్ సైడ్లో చూడండి ప్లస్ మైనస్ ఉన్నాయి చూడండి కింద, చూస్తున్నా మీరు? ఇది డాక్యుమెంట్ అనమాట. డాక్యుమెంట్ కింద చూడండి రైట్ సైడ్లో ఇక్కడ ప్లస్ మైనస్ ఉన్నాయి. ఈ ప్లస్ మైనస్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అది జూమింగ్ అయ్యిద్ది అనమాట మనకి ఫైలు. ఒకసారి మనం ప్రాక్టికల్ చూద్దాం. ఇప్పుడైతే నేను ప్లస్ని క్లిక్ చేస్తాను. ఈ విధంగా చూడండి మనకి ఫైల్ అయితే జూమ్ అవుతుంది. వద్దనుకుంటే మైనస్ని క్లిక్ చేయాలి. మైనస్ క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మనకి జూమింగ్ అవుట్ అవుతుంది. అంటే జూమింగ్ ఇన్ జూమింగ్ అవుట్ అనమాట. ఈ విధంగా అయితే మనం జూమ్ అవుట్ చేసుకోవచ్చు ఫైల్ని. వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. మీరు కానీ ఈ వీడియోని ఒకసారి పూర్తిగా చూసి ఒకసారి మీరు కంప్యూటర్ మీద కూర్చొని ప్రాక్టీస్ చేసి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మెయిల్ మార్జిన్ గురించి మాట్లాడుకుందాం. మెయిల్ మార్జిన్ అంటే ఏం లేదు. చూసా ఇక్కడ నేను ఒక లెటర్ ఉంది. ఒక లెటర్ ఏ విధంగా చూస్తాం? ఇక్కడ చూడండి, ఫస్ట్ డియర్ అని ఇస్తాం. ప్రతి ఒక్క లెటర్కి ఇదే ఇస్తాం అనమాట. సెకండ్ ఏదో ఒకటి మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఇచ్చేస్తాం. ఇప్పుడు ఇదే లెటర్ని మనం ఒకేసారి 50 మందికి పంపాలంటే ఏ విధంగా చేస్తాం? ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి టైపింగ్ చేసుకుంటాం అడ్రస్. అలా మనం ఒక పాయింట్ ఒక పాయింట్ మనం అడ్రస్ టైప్ చేసుకుంటూ ఉంటే మనకి ఎంఎస్ వర్డ్ వాడడం కూడా మనకి వేస్ట్ అనమాట. కంప్యూటర్ ముందు కూర్చోవడం కూడా వేస్ట్. కాబట్టి ఒకేసారి అందరికీ పోవాలంటే ఇక్కడ చూడండి పైన మెయిల్ మార్జిన్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి మనకి స్టార్టింగ్ మెయిల్ మార్జిన్లో దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఒక పాయింట్ ఒక పాయింట్ చదువుకోండి. మీరు చదువుకున్నాక ఇక్కడ లాస్ట్లో చూడండి మెయిల్ మార్జ్ అనులా దాన్ని క్లిక్ చేయండి లాస్ట్ పాయింట్ని. దాన్ని క్లిక్ చేస్తే మనకి రైట్ సైడ్లో ఈ విధంగా ఒక బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. చూసారా?
చూసాను కదా, ఇక్కడ సెలెక్ట్ డాక్యుమెంట్ టైప్ అని వచ్చింది. ఫస్ట్ మనకి లెటర్ కాబట్టి మనం లెటర్లో పెట్టుకుందాం. దాన్ని లెటర్లో పెట్టుకొని కింద చూడండి నెక్స్ట్ అని ఉంటుంది. వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు సెలెక్ట్ డాక్యుమెంట్ టైప్ అని ఉంది. మనకి సెలెక్ట్ డాక్యుమెంట్ టైప్ ఉంది కాబట్టి కింద మనం లెటర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు సెకండ్ పాయింట్కి వచ్చేసాం. సెకండ్ పాయింట్కి వచ్చాక సెలెక్టింగ్ డాక్యుమెంట్ అని వచ్చింది. ఇప్పుడు సెలెక్టింగ్ డాక్యుమెంట్లో మనకి ఏమైనా టైప్ చేసుకుంటే ఫస్ట్ పాయింట్ ఇచ్చేయాలి, లేదంటే కింద సెకండ్ పాయింట్లో ఈ మూడు చూసుకోవాలి. మనకి ఏది లేదు కాబట్టి ఫస్ట్ పాయింట్ మనం ఓకే చేసుకోవాలి. వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు సెకండ్ పాయింట్ కూడా ఓకే చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ అనే ఆప్షన్లో నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే థర్డ్ పాయింట్కి వెళ్ళిద్ది అనమాట. ఇది ప్రీవియస్ అనమాట. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు థర్డ్ పాయింట్కి వచ్చాం. ఇప్పుడు థర్డ్ పాయింట్ మనకి ఏం చూపిస్తుంది, టైప్ ఏ న్యూ లిస్ట్ అని వల్ల ఇక్కడ చూడండి 3 పాయింట్స్ వచ్చాయి. ఈ 3 పాయింట్స్లో ఫస్ట్ మనం ఏదన్నా క్రియేట్ చేసుకుంటే మనకు అవసరం లేదు కాబట్టి కొత్త క్రియేట్ చేస్తాం కాబట్టి ఇక్కడ థర్డ్ పాయింట్ చూడండి టైప్ ఏ న్యూ లిస్ట్ అనే ఆప్షన్ వల్ల దాన్ని క్లిక్ చేయాలన్నమాట. వ్యూవర్స్ ఇక్కడ చూడండి టైప్ ఏ న్యూ లిస్ట్ అనే ఉంది, దాన్ని క్లిక్ చేద్దాం. ఇప్పుడు దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి కింద క్రియేట్ అనే ఆప్షన్ వచ్చింది. క్రియేట్ అనే ఆప్షన్ ఇప్పుడు మనం క్లిక్ చేయాలి. క్రియేట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయగానే మనకి ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ title, first name, last name, company name ఈ విధంగా వచ్చిలా. ఇక్కడ మనం ఎంతమంది పంపాలనుకుంటున్నామో అంతమంది పేర్లని మనం ఇక్కడ ఇచ్చేయచ్చు. అంటే ఒకరు ఒకరి పేర్లు ఇచ్చేయండి. ఇక్కడ మీకు ఎంతమంది పేర్లు కావాలో 50 మందో 100 మందో అందరి పేర్లు ఇక్కడ ఇచ్చేయండి. ఒకవేళ మన టైటిల్ వద్దనుకుంటే మనం ఏ విధంగా డిలీట్ చేస్తాం చూడండి. ఇక్కడ కస్టమైజ్ అనే కాలంలో ఇక్కడ లాస్ట్లో చూడండి కస్టమైజ్ కాలం, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి టైటిల్ ఉంది. మనకు వద్దు అనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసి డిలీట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. దాన్ని డిలీట్ చేస్తే మనకి అది డిలీట్ అయిపోయింది. ఇప్పుడు first name, last name అవసరం లేదు. ఇప్పుడు దాన్ని సెలెక్ట్ చేసి డిలీట్ చేసాం. డిలీట్ చేసి ఈ విధంగా డిలీట్ అయిపోయింది. కంపెనీ నేము ఇదే అవసరం లేదు, దాన్ని కూడా డిలీట్ చేస్తాం సెలెక్ట్ చేసి. ఇప్పుడు అడ్రస్ ఫస్ట్ లైన్ ఉంది, దాన్ని కూడా డిలీట్ చేద్దాం. దాన్ని కూడా డిలీట్ చేస్తే ఈ విధంగా అయితే డిలీట్ అయిపోయింది. ఇప్పుడు అడ్రస్ సెకండ్ ఉంది, దాన్ని కూడా డిలీట్ చేసేద్దాం. ఇప్పుడు first name, city, state, zip code అవసరం మనకి. అదేవిధంగా జిప్ కోడ్ కూడా అవసరమే. హోమ్ ఫోను అది కూడా అవసరమే. వర్క్ ఫోను అవసరం లేదు, దాన్ని కూడా డిలీట్ చేసేద్దాం. ఈమెయిల్ కూడా అవసరం లేదు కాబట్టి దాన్ని కూడా సెలెక్ట్ చేసి డిలీట్ చేసేద్దాం. ఈ విధంగా అయితే అన్ని డిలీట్ చేశాను అనమాట. ఇప్పుడు కావాల్సింది మనకి ఏంది, ఫస్ట్ 5 పాయింట్స్ కావాలి. First name, city, state, zip code, అదేవిధంగా ఫోన్ నెంబరు. కొత్తగా ఏమైనా కావాలంటే ఇక్కడ యాడ్లో దాన్ని క్లిక్ చేసి ఇక్కడ ఈ బాక్స్ ఇచ్చేసి ఓకే చేసి యాడ్ అయ్యిద్ది. వద్దనుకుంటే మామూలుగా ఎదురు చేసి ఇక్కడ ఓకే చేయండి. ఓకే చేస్తే ఇక్కడ చూడండి ఫస్ట్ నేము, సిటీ, స్టేటు మనం ఏవేవి పెట్టామో అవే వస్తాయి అనమాట. ఇక్కడ ఫస్ట్ నేములో మీరు ఎవరికైతే పంపాలనుకుంటారో ఫస్ట్ వాళ్ళ పేరు ఇక్కడ ఇచ్చేయండి. నేనైతే ఒక పేరు ఇస్తున్నాను ఇక్కడ ఫస్ట్ నేమ్ కూడా. ఇక్కడ సోను ఇచ్చాను. అదేవిధంగా సిటీ వచ్చి కావలి ఇస్తున్నాను. ఫస్ట్ నేమ్ సోను, ఊరు వచ్చి కావలి సిటీ, స్టేట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నాను. ఇప్పుడు జిప్ కోడ్ వచ్చి 524201 కాబట్టి కావలి పిన్ కోడ్, ఆ కావలి పిన్ కోడ్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఫోన్ నెంబర్ ఏదో ఒకటి ఇస్తున్నాను. అంటే ఇక్కడ ఫోన్ నెంబర్ నేను డూప్లికేట్ ఇస్తున్నాను.
ఇక్కడ వర్క్ ఫోను. ఇప్పుడైతే నేను ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ డూప్లికేట్ ఇస్తున్నాను. ఈ విధంగా అయితే మనకి ఫస్ట్ పేరు అయితే వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ పాయింట్కి వెళ్ళాలంటే న్యూ ఎంట్రీ కూడా ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ కింద ఫస్ట్ పాయింట్ వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ నేమ్ రావాలంటే ఏ విధంగా టైప్ చేస్తాం? ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఓకే అయిపోయింది మనకి. ఇప్పుడు సెకండ్ పాయింట్ రావాలంటే కింద చూడండి, మనకి లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ ఉంది చూడండి, న్యూ ఎంట్రీ అని ఉంది. వ్యూవర్స్ మీకు అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేమ్ అయితే అక్కడ ఇచ్చేసాం అనమాట, సోను అని. ఇది ఫస్ట్ పాయింట్ అయితే మనకు ఓకే అయిపోయింది, ఫస్ట్ నేము. వ్యూవర్స్ మీరు జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు న్యూ ఎంట్రీలో దాన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు సెకండ్ పేరు ఇచ్చేయాలి ఇక్కడ. అంటే ఒక పేరుకి మనం టైప్ చేసుకుని ఇక్కడ న్యూ ఎంట్రీ ఇస్తామంటే మనకి కిందకు వస్తూ ఉంది. అప్పుడు మనం యాడ్ చేసుకోవాలి పేర్లు. ఈ విధంగా సెకండ్ పేరు కూడా ఇస్తున్నాను. ఇక్కడ ధనుష్ ఏదో ఒకటి ఇస్తున్నాను. అదేవిధంగా స్టేట్, జిప్ కోడ్ ఏదో ఒకటి ఇచ్చేస్తున్నాను. మీరు కూడా ఏదో ఒకటి ఇచ్చండి. అంటే నేను ఇక్కడ మీకు ప్రాక్టికల్ చూపిస్తాను కాబట్టి ఏదో ఒకటి ఇస్తున్నాను. మీరు ఎవరికైతే పంపాలనుకుంటారో వాళ్ళ పేర్లని మీరు పర్ఫెక్ట్గా ఇవ్వాలన్నమాట. అక్కడ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ న్యూ ఎంట్రీలో మళ్ళీ న్యూ ఎంట్రీని క్లిక్ చేయాలి. న్యూ ఎంట్రీ క్లిక్ చేసి మళ్ళీ ఇంకో బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇంకో బాక్స్లో ఇంకో పేరు ఇచ్చండి. అంటే ఇప్పుడు మెయిల్ మార్జు ఒకటేసారి 50 మందికి ఏ విధంగా మనం పంపాలనుకుంటామో వాళ్ళ address, pin code, phone numbers ఈ విధంగా మనం బాక్స్ టైప్ చేసి క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మీకు మళ్ళీ నేను రివ్యూ చేసి చూపిస్తాను. ముందు ఇది చూడండి. ఈ విధంగా అయితే మనం ముగ్గురు పేర్లు అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఎంతమంది పేర్లు కావాలో అంతమంది పేర్లను మీరు ఇచ్చేయండి. నాకైతే ముగ్గురు చాలు కాబట్టి నేను ముగ్గురు పేర్లు ఇస్తాను, మీకు చూపించాలి కాబట్టి. ఇప్పుడు ముగ్గురు పేర్లు ఇచ్చేసి నేను ఇక్కడ మనకి ఒకవేళ ఈ అవసరం లేకపోయాను అనుకోండి, ఇక్కడ మనం డిలీట్ ఎంట్రీ కొడితే డిలీట్ అయిపోయింది అనమాట ఆ బాక్స్. ఒకవేళ వద్దు అనుకుంటే మనకి ఈ మూడు పేర్లు అవసరం అనుకుంటే ఈ మూడు పేర్లు ఉంచేసి మనం ఓకే ఇచ్చేయాలి. ఇప్పుడు నేను ఓకే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం ఒకే సేమ్ మన డాక్యుమెంట్ ఫైల్ అయితే ఓపెన్ అవుతుంది. దేంట్లో అయితే సేవ్ చేసుకుంటే మీరు దాంట్లో సేవ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పిక్చర్ అనే ఆప్షన్ వల్ల దాంట్లో ఇస్తున్నాను అనమాట. దాంట్లో ఇచ్చి సేవ్ చేసుకుంటున్నాను. అంటే ఇది కంప్యూటర్లో నాకు సేవ్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని సేవ్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ నాకు సేవ్ అయిపోయినట్టు మనకు చూపిస్తుంది కంప్యూటర్ మీద. ఇప్పుడు ఓకే ఇచ్చాను. ఇప్పుడు అన్నీ చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని మీరు ఓకే ఇచ్చేయండి. అక్కడ నేనైతే అన్ని పేర్లను చెక్ చేసుకున్నాను. అదేవిధంగా దీన్ని ఫిల్టర్ ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకేమవద్దు కాబట్టి, మనకి ఏమవుద్దు కాబట్టి ఓకే చేస్తున్నాను. ఓకే చేశాక ఇప్పుడు చూడండి ఈ బాక్స్లోకి వెళ్దాం. ఇప్పుడు చూడండి ఇక్కడ మనం థర్డ్ పాయింట్లో ఉన్నాం కదా. ఇప్పుడు మనకి ఏమన్నా సెలెక్టింగ్ కావాలంటే ఇక్కడ 2 ఆప్షన్ కనిపిస్తుంది చూడండి మీకు బ్లూలో, పైన కాదు కింద. వీటిలో మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఆ డాక్యుమెంట్ని. ఒకవేళ వద్దు అనుకుంటే ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్న కింద దాన్ని నెక్స్ట్ కొట్టండి. ఇంకా మీరు టైప్ చేయాల్సిన ఏం అవసరం లేదు. ఇవన్నీ ఒకసారి చూసుకొని టైప్ చేసుకొని నెక్స్ట్ ఇచ్చేయండి. అదేవిధంగా ఇది కూడా మనకు అవసరం లేదు కాబట్టి మనం నెక్స్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు ఫైల్లోకి వద్దాం. మనం ఫైల్లోకి వచ్చి మనం ఎక్కడ ఇవ్వాలనుకున్న అడ్రస్ అక్కడ మౌస్ పాయింట్ పెట్టేసి ఇక్కడ చూడండి ఇన్సర్ట్ మెయిల్ మార్జిన్లో దాన్ని క్లిక్ చేయండి. ఇన్సర్ట్ మెయిల్ మార్జిన్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ నేమ్, సిటీ మనం టైప్ చేస్తే ప్రతి ఒక్కటి వస్తుంది అనమాట. అది ఇచ్చేసి ఓకే చేసేయండి. ఇప్పుడు సిటీ ఇచ్చి మన కీబోర్డ్ ఎంటర్ కొడితే మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది కావాలి, మళ్ళీ ఎంటర్ కొట్టాలి, మళ్ళీ స్టేట్, మళ్ళీ ఎంటర్ కొట్టాలి కీబోర్డ్లో. మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి ఈ విధంగా జిప్ కోడ్, మళ్ళీ ఎంటర్, మళ్ళీ కిందకి వెళ్ళి ఇక్కడ వర్క్ ఫోన్ ఈ విధంగా కొడితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మొత్తం ఇచ్చేసి ఇక్కడ చూడండి హైలైటింగ్ చేసేవాళ్ళు మెయిల్ మార్జిన్ని. ఇప్పుడు చూడండి ఇక్కడ హైలైటింగ్ అనులా దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసి ఇవి హైలైట్ అయిపోయాయి. ఇప్పుడు హైలైట్ అయిపోయాయి. ఇక్కడ చూడండి ఫినిష్ మెయిల్ మాడ్యూల్లో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే ఫస్ట్ ఆప్షన్లో దాన్ని క్లిక్ చేసేయాలి. దాన్ని ఓకే చేసి ఇక్కడ ఆల్ అనే ఆప్షన్లో దాన్ని ఓకే చేయండి. ఇప్పుడు ఓకే చేస్తే ఇప్పుడు చూడండి మొత్తం 3 పేర్లు కదా, ఫస్ట్ పేరు వచ్చింది. ఇప్పుడు పైకి స్క్రోల్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి సెకండ్ అడ్రస్ కూడా ఆటోమేటిక్గా టైప్ అయిపోయింది చూడండి. ఇప్పుడు అదేవిధంగా స్క్రోల్ చేస్తున్నాను పైకి. ఇప్పుడు చూడండి మూడో వ్యక్తి అడ్రస్ కూడా వచ్చేసింది మనకి ఈ విధంగా. అంటే మనం టైప్ చేసుకుంటా ఒకేసారి ఎంతమంది పేర్లు ఇస్తామో అంతమంది పేర్లు మనకి అక్కడ టైప్ అయిపోతాయి. వేర్స్ మీకు అర్థమవుతుంది కదా. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అడ్రస్ ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్దాం, ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఇప్పుడు ఒక లెటర్ ఉంది. ఈ లెటర్ నేను 50 మందికి పంపాలి. ఒకటేసారి మనం టైప్ చేసుకుంటూ ఉంటే మనకి టైం లేట్ అయిపోతుంది. కాబట్టి ఒకటేసారి అందరికీ టైప్ అవ్వాలంటే మనం ఏ విధంగా చేస్తాం చూడండి. ఇక్కడ స్టార్టింగ్ మెయిల్ మాడ్యూల్లో దాన్ని క్లిక్ చేయాలన్నమాట. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ లాస్ట్ ఆప్షన్ చూడండి, ఇవన్నీ చదువుకోండి ఒకసారి. లాస్ట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. దాన్ని మనం క్లిక్ చేస్తే మనకి రైట్ సైడ్ ఈ విధంగా ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఫస్ట్ అలాగే ఉంచండి లెటర్లో, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసి మనం ఇక్కడ కిందకు వచ్చేయండి. కిందకు వచ్చి ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ చూడండి యూజ్ ఏ డాక్యుమెంట్ అని ఉంది ఫస్ట్లో. దానిలో ఫస్ట్ మన క్రియేటింగ్లో ఉంది కాబట్టి మనం అది ఇచ్చుకోవచ్చు. దాన్ని ఓకే చేసేయండి. దాన్ని ఓకే చేసి ఇక్కడ నెక్స్ట్ ఇచ్చేయండి. దాన్ని నెక్స్ట్ ఇచ్చాక ఇక్కడ చూడండి మన థర్డ్ పాయింట్ టైప్ ఏ న్యూ లిస్ట్ కూడా ఇందాక ఇప్పుడైతే ఫస్ట్ క్రియేట్ అయ్యింది కాబట్టి ఫస్ట్ పాయింట్ ఓకే చేసుకొని ఇక్కడ బ్రౌజింగ్ వల్ల దాన్ని క్లిక్ చేయండి. బ్రౌజింగ్ని దాన్ని క్లిక్ చేయగానే మన ఫైల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందాక మనం సేవ్ చేసాం కదా, దాన్ని ఇప్పుడు ఇక్కడ ఇన్సర్ట్ చేద్దాం. ఇప్పుడైతే నేను దాన్ని ఇన్సర్ట్ చేస్తున్నాను చూడండి. ఇందాక సేవ్ చేసిన దాన్ని ఓకే చేసుకున్నాను. ఈ విధంగా అయితే మనకు వచ్చేసింది బాక్స్. ఇది ఇందాక చేసాం కదా ఆ బాక్స్ అనమాట. ఇప్పుడు ఓకే చేద్దాం. ఓకే చేసి ఇప్పుడు మనం ఏం కలియాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కిందకు వచ్చేద్దాం. కిందకు వచ్చేసి ఇక్కడ నెక్స్ట్లో 6 పాయింట్ దాకా, ఫస్ట్ నుంచి 6 దాకా ఉంది. అలాగే మీరు నెక్స్ట్ నెక్స్ట్ అని ఇచ్చేయండి 6 దాకా. ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చేసాం. ఇప్పుడు మనకు ఆర్డర్స్ ఎక్కడైతే మనకు కావాలనుకున్నా అక్కడ మౌస్ పాయింట్ పెట్టేసి ఇక్కడ చూడండి ఇన్సర్టింగ్ మెయిల్ మాడ్యూల్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసి మనం ఇచ్చిన పేర్లన్నీ ఇక్కడ వస్తాయి. ఫస్ట్ నేమ్ని దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా యాడ్ అయిపోయింది. అదేవిధంగా కీబోర్డ్లో ఎంటర్ కొడితే ఇప్పుడు సెకండ్ వచ్చింది సిటీ, అదేవిధంగా జిప్ కోడ్. ఈ విధంగా మనం ఏ ఎంటర్ చేసాం మొత్తం వస్తాయి అనమాట. అవన్నీ చేసుకొని ఇక్కడ హైలైటింగ్ వల్ల హైలైటింగ్ క్లిక్ చేయాలి. వేర్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా 5 పాయింట్ అంటే ఇచ్చేయండి అడ్రస్లో. ఇక్కడ మనం ఒకటి ఇచ్చేయాలన్నమాట.
వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. ఇవన్నీ చేసి ఇక్కడ మనం ఇప్పుడు దీన్ని హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ హైలైటింగ్ మెయిల్ మాడ్యూల్లో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసి దాన్ని మనం క్లిక్ చేసి ఇక్కడ ఫినిష్ మాడ్యూల్లో దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసి ఫస్ట్ ఆప్షన్ని ఓకే చేయాలి. ఓకే చేసి ఇక్కడ ఆల్ అనే ఆప్షన్లో అది అలాగే పెట్టేసి ఓకే అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ ఫ్రమ్లో ఇక్కడ మామూలుగా మనం 50 నుంచి 30 దాకా ఇద్దాం అనుకుంటున్నాం. 50లో 30 నుంచి 50 దాకా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఫ్రమ్లో 30 ఇచ్చి ఇక్కడ 50 ఇచ్చేస్తే ఆ 30 నుంచి 50 మందికి వెళ్ళింది అనమాట, 20 మందికి పోదనమాట. అలా కావాలి అందరు కావాలి కాబట్టి ఆల్ ఇచ్చేసి ఓకే ఇస్తున్నాను. ఆల్ అని ఓకే ఇచ్చేస్తే ఇక్కడ చూడండి, మనం పైకి స్క్రోల్ చేస్తుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ముగ్గురికి పోయిందనమాట. అదేవిధంగా మనకి ముగ్గురికి పోకుండా 50 మందికి పోవాలనుకున్నాం, 50 మంది 30 నుంచి 50కి పోవాలనుకున్నాం, 20 మందికి వద్దనుకున్నాం. ఇందాక ఫ్రమ్ 2 చెప్పినా దాంట్లో మనం ఆప్షన్ ఇవ్వాలి 30 to 50 అని. సో మీకు